ఖాళీ కడుపుతో ఓ కప్పు లెమన్ టీ. లెమన్ tea టేస్ట్కు మాత్రమే పరిమితమయ్యేది కాదు, ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ప్రతిరోజు లెమన్ టీని దినచర్యలో భాగం చేసుకోవడానికి కారణాలు చాలానే ఉన్నాయి. లెమన్ టీ జీర్ణక్రియను ప్రేరేపిస్తుంది, కడుపు ఉబ్బరం, అజీర్తి లక్షణాలను తగ్గిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన పేగుల పనితీరు, జీర్ణ వ్యవస్థను మరింత మెరుగుపరుచుతుంది. లెమన్ టీలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి చర్మ ఆకృతిని మెరుగుపరుస్తాయి, మచ్చలను తగ్గించి వృద్ధాప్య ఛాయలను అడ్డుకుంటాయి. తద్వారా చర్మానికి సహజమైన మెరుపును అందిస్తాయి. లెమన్ టీ జీవక్రియను వేగవంతం చేసి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. లెమన్ టీలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉంటాయి. ఇవి గొంతు నొప్పిని తగ్గిస్తాయి. శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల నుండి ఉపశమనం పొందేందుకు కూడా ఇది సహాయపడుతుంది. ఇందులోని ఫ్లేవనాయిడ్లు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి, రక్త ప్రసరణను మెరుగుపరిచి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి, హృదయ సంబంధిత సమస్యలను నివారిస్తాయి. లెమన్ టీ సహజమైన మూత్ర విసర్జనకారిగా పనిచేస్తుంది. లెమన్ టీ శరీరం నుంచి విష పదార్థాలను బయటికి పంపి కిడ్నీలను శుభ్రపరుస్తుంది. నిమ్మకాయల్లో విటమిన్ సి పుష్కలం. ఈ శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ రోగనిరోధక వ్యవస్థకు మద్దతిస్తుంది. తద్వారా శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి సహాయపడుతుంది. లెమన్ టీ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నిమ్మకాయలోని ఆమ్లత్వం జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది మెరుగైన జీర్ణక్రియకు దారితీస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో, వాపును నియంత్రించడంలో, అలర్జీలతో పోరాడడంలో సహాయపడతాయి. రోజువారీ జీవితంలో లెమన్ టీని చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన జీవన శైలిని పొందవచ్చు.